అధికార పార్టీ mla tdp నాయకుల వేధింపులు తట్టుకోలేక ఒక మహిళ ఆత్మహత్యాయత్నం చేసింది అంటే ఆ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని అంటారా? ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు మహిళలకు రక్షణ ఉందా? కూటమి ప్రభుత్వంలో హోంమంత్రి అనిత గారు ఈరోజు శాంతి భద్రతలు ప్రజలకు కల్పిస్తున్నారా? శాంతి భద్రతల విషయంలో హోంమంత్రి పూర్తిగా విఫలమైందా? ఒక మహిళా హోంమంత్రి ఆమె ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై ఒక్క మాట కూడా మాట్లాడదు. జగన్మోహన్ రెడ్డి గురించి అయితే ఎన్నో మాటలు మాట్లాడుతుంది. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు వీడియోలు క్రియేట్ చేస్తుంది, ప్రచారం చేస్తుంది. తన తన పార్టీ mla ఒక మహిళను వేధిస్తూ మీ పార్టీ నాయకులు ఆమెను గత రెండు రోజులుగా వేధిస్తుంటే ఆ హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు అని నేను ఈ video ద్వారా vangalapudianitha గారిని ప్రశ్నిస్తున్నాను. srikakulam లో tdp mla కూన రవి మహిళా ప్రిన్సిపాల్ అయినటువంటి kgbvprincipal అయినటువంటి సౌమ్యను గత రెండు రోజులుగా కూడా వేధిస్తూ, ఆ tdp నాయకులు కూడా వేధిస్తూ ఆమెను చిత్రహింసలకు గురి చేస్తుంటే ఆమె అవమానానికి గురై వాళ్ళు పెట్టే టార్చర్ అనుభవించలేక ఆమె ఆత్మహత్యాయత్నం ప్రయత్నం చేసింది. ఆమె ప్రస్తుతం సీరియస్ పొజిషన్లో ఆమె srikakulam లోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఆమె చికిత్స చేసుకుంటూ ఉంది. ప్రాణాపాయ స్థితిలో ఆమె వైద్యం చేసుకుంటా ఉంది. ఈరోజు ఒక మహిళా ప్రిన్సిపాల్కు ఈ రాష్ట్రంలో
వస్తున్న ఆ నెగటివ్ ట్రోల్స్ తట్టుకోలేక తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నం చేశాను. పోతున్నా నేను. ఎందుకు అతను అంత టార్గెట్ చేశాడు నన్ను?
ఎలాంటి వేధింపులు, ఎలాంటి ట్రోల్స్?
నన్ను అన్ని రకాలుగా శారీరకంగా, మానసికంగా నరకయాతన చూపిస్తున్నాడు, వేధిస్తున్నాడు. నేను బయటకు వచ్చి ఇది చెప్పడం వల్ల ఇంకా లేనిపోని మాటలన్నీ కూడా పెట్టి వీడియోస్ అన్ని నా గురించి, నా ఫ్యామిలీ కోసం మాట్లాడుతున్నారు, అబద్ధాలన్నీ చెప్తున్నారు. నేనే తట్టుకోలేకపోతున్నాను.
ఇది పరిస్థితి. srikakulam లోని K G B V principal Soumya T D P M L A T D P నాయకులు గత రెండు రోజుల నుండి ఆమె వీడియోలు బయట పెడతామంటూ ఆమెను చిత్రహింసలకు గురి చేస్తూ, ఆమెను పిలిచి ఆమెను రివ్యూల పేరుతో ఆమెను వేధిస్తూ ఈరోజు వాళ్ళు పెడుతున్న టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్యాయత్నం చేసుకున్నాను అని అంటుంటే ఇటువంటి ఘటనలు చూసినప్పుడు చాలా చాలా బాధేస్తుంది. రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వం, ఒక మహిళా హోంమంత్రి రాష్ట్రంలో ఉండగా కూడా వేధింపులు జరుగుతున్నాయంటే, మహిళలపై ఇలాంటి దరుగు దాడులు జరుగుతున్నాయంటే, మహిళలు ఇలా ఆత్మహత్యా యత్నాలు చేసుకుంటున్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. ఇటువంటి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని అంటారా? మహిళలకు రక్షణ కల్పించలేని ఒక మహిళా హోంమంత్రి ఉన్న రాష్ట్రంలో, ఒక మహిళా హోంమంత్రి పరిపాలిస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఉన్న రాష్ట్రంలో ఇటువంటి దాడులు జరగటం అనైతికం, అప్రజాస్వామికం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించి మహిళలకు రక్షణ లేకుండా పోయింది అంటే ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఆ మీరే ఆలోచించుకోండి. ఇటువంటి ప్రభుత్వాలన మనం ఎన్నుకున్నది, ఇటువంటి పాలన మనం కోరుకున్నది ప్రజలే ఆలోచించుకోవాలి.